ఓం నమో భగవతే రామకృష్ణాయ. మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతము దశమ స్కందంలో ఉన్నాము. ఈరోజు పరిగెత్తుతున్న కృష్ణుని చూసి కాలయవనుడు ఏమంటున్నాడో చూస్తున్నాము. ధ్యానమంత్రము: ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. పరిగెత్తుతున్న కృష్ణుణ్ణి చూసి కాలయవనుడు ఇట్లా అన్నాడు: ఓ యదువంశ శ్రేష్ఠుడా, పోకు, నిలువుము. నాతో యుద్ధం చేయటం నీకు తగినదే. కంసుడు వంటి శూరులు అనేకులను యుద్ధంలో గెలిచావని విని నీతో యుద్ధం చేయాలనే కోరికతో వచ్చాను. ప్రసిద్ధమైన కీర్తి అంతా వ్యర్థమయ్యేలా శత్రువుకు వెన్నిచ్చి ఈ విధంగా పరిగెత్తిపోతారా? అందున నీవు సామాన్యులైన రాజుల వంటి వాడవా? నీకు అపకీర్తి వస్తుంది సుమా. మాధవ, నీవు నీళ్లలో మునిగినను అంటే మత్స్యావతారము, భూమి కింద దూరిన కూర్మావతారము, కొండపైకి ఎక్కిన వరావతారము, బలవంతుని సహాయం పొంది వచ్చిన వామనావతారము, వికార రూపంతో మారువేషంలో ఉన్న నృసింహ అవతారము, సముద్రమును దాటిపోయిన రామావతారము, బ్రాహ్మణుని వలె సేద్యపు కాపు వలె గుర్రపు రౌతు వలె వర్తించిన పరశురామ బలరామ కల్కి అవతారములు. లోకంలో నా కీర్తి వ్యాపించేటట్లుగా బలముతో నిన్ను పట్టుకుంటాను. ఓ కృష్ణ, నేను నీ మీద ఇంతవరకు బాణాలు ప్రయోగించనేలేదు. ధనుష్టాంకారమైన చేసిన వాడను కాను. నా గుర్రములు కూడా వడిగా నడవలేదు. ఏమి లేకుండానే నలుగురు ఎగతాళి చేసేటట్లు పారిపోతున్నావే. ఇటువంటి నీవు మునుపు అఘాసురుడు, కేశి అనే రాక్షసులతో, కువలయాపీడమనే ఏనుగు, చాణూర ముష్టికులనే మల్ల యోధులతో, జరాసంధుడు, కంసుడు మొదలైన వారితో ఏ విధంగా ఎదిరించి పోరాడితివో అని ఎంటూ కాలయవనుడు వెంబడిస్తూ రాగా కృష్ణుడు వాని లక్ష్య పెట్టక చిరునవ్వుతో త్వరపడకు, రమ్ము రమ్మంటూ పలికాడు. ఓ రాజా, ఆ సమయమున ఆ మాధవుని క్రీడ చూడాలి. ఇదిగో దొరికాడు కృష్ణుడు, ఇంకా పట్టుకోవచ్చునని ఆ కాలయవనుడు భావించి దగ్గరకు రాగానే కుప్పించి ముందుకు దూకుతాడు. ఇతని పరుగు వేగం అధికము, నేను ఇక పట్టలేను అని కాలయవనుడు భావించగానే సమీపానికి వచ్చి నిలబడతాడు. పక్కకు అడ్డం వస్తే ఏమార్చి ముందుకు పోతాడు. పుట్టలు, గుట్టలు, సరస్సులు అడ్డం వస్తే కాసేపు కుడివైపుకు, కాసేపు ఎడమవైపుకు పరుగులు పెడతాడు. పల్లంలో దాక్కొని మిట్టలెక్కి బయటకు వస్తాడు. చెట్ల నీడల్లోనికి వెళ్ళి అనువుగా నిలుస్తాడు. నన్ను పట్టుకుంటే నీవు మానవుడివే అని ఎగతాళి చేస్తూ ఆ కాలయవనుణ్ణి ముప్పు తిప్పులు పెట్టసాగాడు ఆ లోకరక్షకుడు. ఓ రాజా, సమస్తమైన స్థావర జంగమ ప్రాణి సమూహానికి ఉనికిపట్టైన పరమాత్ముడు అడవులు కొండలు దాటిపోయాడు. విశ్వానికి అతీతుడు, విశ్వానికి సాక్షిగా ఉన్నవాడైనా పలుమార్లు నిక్కి నిక్కి వెనక్కి తిరిగి చూస్తాడు. వీడు తనవాడు, వీడు ఇతరుడు అనే స్వపర భేదం లేనివాడైనా తనను శత్రువుగా భావించే వాణ్ణి చూసి వెంబడించే విధంగా పరుగు తీస్తాడు. జయాపజయాలు లేనివాడైనా అపజయం పొందినట్లుగా నటిస్తాడు.
భయం లేనివాడైన భీతుని వలె కనబడతాడు. సర్వకాల స్వరూపుడైన ఆ కాలయవనుని చూసి కాలానికి వెరిచిన వానిలాగా కనిపిస్తున్నాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు శత్రువులను హింసించువాడు, వాయువు కంటే వేగంగా వెళ్ళగలిగిన కాలయవనుని బహుదూరం తీసుకొని పోయి భయంకరమైన ఒక కొండ గుహలో ప్రవేశించాడు. ఇంకా దొరికాడు, ఇదిగో దొరికాడు, ఇక పట్టుకుంటాను, ఇదిగో పట్టుకుంటున్నాను అనే ఆశతో కాలయవనుడు కృష్ణుని అడుగు జాడలను గమనించి తాను కూడా ఆ పర్వత గుహలో ప్రవేశించాడు. ఈ విధంగా ప్రవేశించిన కాలయవనుడు అజ్ఞానం చేత నిండి ఉన్న మూడుని మనస్సు వలె చీకటిగా ఉన్న గుహలో విశాలమైన పాన్పు మీద పవలించి గురకలు పెట్టి నిద్రపోతున్న ఒక మహాపురుషుని చూసి అతడే శ్రీకృష్ణుడు అనుకున్నాడు. దానితో ఆ కాలయవనుడు, ఓ పురుషాధమా, యుద్ధం చేయలేక ముళ్ళ చెట్లు, పెద్ద పెద్ద రాళ్ళు, ఏనుగులు, సింహాలు, ఖడ్గమృగాలు, పెద్ద పులులు, శివంగులు మొదలైన క్రూర మృగాలతో కూడుకొని భయాన్ని కలిగించే దారిగాని దారిని పరిగెత్తుకు వచ్చి ఈ కొండ గుహలో నిద్రలో ఉన్నట్లుగా నటించినంత మాత్రం చేత నిన్ను విడిచిపెట్టను. కృష్ణ, నీవు ఎక్కడా ఎవరికీ చిక్కవని నాతో నారదుడు చెప్పాడు. ఇక నాకు ఇప్పుడు చిక్కావు, ఇక ఎక్కడికి పోతావు? ఈ కొండలో నిన్ను నిజంగానే దీర్ఘ నిద్రకు పంపుతాను అంటూ ఆ యవనుడు అట్టహాసం చేస్తూ పరిగెడుతూ వెళ్ళి కర్కశంగా వజ్రాయుధంతో సమానంగా ఉన్న తన పాదంతో పవలించి ఉన్న ఆ పురుషుణ్ణి కొండ గుహలో ప్రతిధ్వని కలిగేలా తన్నాడు. అలా కాలయవనుడు తన్నగా పవలించి ఉన్న మహాపురుషుడు మేలుకొన్నాడు. మెల్లగా తామరల వంటి తన కనులను విప్పి కోపం వర్ధిల్లగా నాలుగు దిక్కులు చూశాడు. ఆ చూపుల్లో తేజరిల్లుతున్న అధికమైన అగ్ని కీలల చేత ఎల్లా శత్రువుల తలలు నరికి సంపన్నుడై విర్రవీగుచున్న ఆ కాలయవనుణ్ణి అనాయాసంగా కాల్చి బూడిద చేశాడు. ఈ విధంగా ఒక్క క్షణంలో కాలయవనుడు భస్మమయ్యాడని శుకమహర్షి చెప్పగా విని పరీక్షిత్తు ఇట్లా అన్నాడు. ఓ శుకమహర్షి, పవలించుచున్న ఆ పురుషుడు ఎవరు? అతని తండ్రి ఎవరు? అతడు అతి భయంకరమైన గుహలోనికి వచ్చి పండుకొని నిద్రపోవడానికి కారణం ఏమిటి? అతనికి కాలయవనుణ్ణి భస్మం చేయగల శక్తి ఎలా వచ్చింది? వివరంగా తెలియజేయండి అని అడిగిన పరీక్షిత్ మహారాజుతో శుకమహర్షి ఉత్సాహంగా ఇలా చెప్పాడు. ఇక్ష్వాకు వంశంలో పుట్టిన మాంధాత కొడుకు ముచుకుందుడనే రాజు ఉన్నాడు. ఆ రాజు రాక్షసులకు వెరచి బాధపడుచున్న దేవతలను బహుకాలం కాపాడగా వారు మెచ్చి లోకరక్షకుడైన రాజు వద్దకు వచ్చి వరం కోరుకోమన్నారు. అంతటా మోక్షాన్ని ప్రసాదించమని కోరాడు. ఓ శూరాగ్రేసరా, భూలోకంలో శత్రుబాధలేవి లేని రాజ్యాన్ని విడిచి చిరకాలం మమ్మల్ని రక్షిస్తూ ఉండిపోయావు.
ఈ లోపల నీ భార్యలు, బంధువులు, కొడుకులు, వియ్యమందిన వారు అంతా కాలగతిని మరణాన్ని పొందారు. నీ వారు ఎవ్వరూ భూమిలో ఇప్పుడు లేరు. ఎవరికైనా కాలం దాటరానిదే కదా. కాలంలో లోకంలోని బలవంతులందరికంటే బలము కలది. ఆ కాలం భగవత్ స్వరూపము. ఆ భగవంతుడు ప్రజలను కాలాధీనులుగా చేస్తాడు. ఎంతటి గొప్పవారైనా కాలాన్ని మీరలేరు. ఓ రాజా, నీవు మోక్షం తప్ప తక్కినవి ఏమి అడిగినా వరంగా ఇస్తాము. మోక్షము ఇవ్వడానికి ఈశ్వరుడైన హరి తప్ప మేము శక్తులము కాము అని పలికిన దేవతలకు నమస్కరించి ముచుకుందుడు నిద్రను కోరుకున్నాడు. అంతేకాక తనకు నిద్రాభంగం కానిచ్చిన వారిని భస్మం చేయగల శక్తిని కూడా పొందాడు. అలా దేవతల వలన వరంగా ఇవ్వబడిన నిద్రకు వశమై పర్వత గుహలో శయనించి ఉన్నాడు. నిద్రాభంగం చేసిన కాలయవనుడు భస్మమైన పిమ్మట ముచుకందుని ముందర ఆ హరి నిలచాడు. కమలముల వంటి నేత్రములతో, వైజయంతి అను వనమాలతో, నిండు పున్నమి నాటి చంద్రుని వంటి ముఖమును కలిగి మకర కుండలాల కాంతి చేత వెలిగిపోతున్న చెక్కిళ్ళు, కౌస్తుభ మణితోడి అలంకృతమైన కంఠహారము, శ్రీవత్సమనే పుట్టుమచ్చ కలిగి ఉన్నవాడు, సింహము నడుము వంటి నడుముతో నాలుగు చేతులతో, సింహము నడుము వంటి నడుముతో నాలుగు చేతులతో, బంగారు వన్నె పీతాంబరముతో, గంభీరత్వమును, చక్కదనమును, చిరునవ్వును, ప్రసన్నతను కలిగి ఉన్న కృష్ణమూర్తిని ముచుకుందుడు చూశాడు. చూసి మిక్కిలి ఆశ్చర్యమును పొంది అతి మనోహరమైన ఆయన తేజస్సును చూడశక్యం కాక సంభ్రమంతో ఇట్లా అన్నాడు. ఓ మహానుభావ, నీవు చంద్రుడవో, ఇంద్రుడవో, సూర్యుడవో, అగ్నిదేవుడవో, శివుడవో, బ్రహ్మవో, చక్రపాణివో తెలియడం లేదు. నీ తేజస్సు అన్ని దిక్కులయందు భూమి ఆకాశములయందు నిండుకొని చూడటానికి శక్యం కాకుండా ఉంది. నీవు ఎవ్వరు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఇక్కడ ఏకాకివై ఎందుకు ఉన్నావు? ఓ స్వామి, ఈ అడవి మిట్ట పల్లాలతో ముళ్ళతో నిండి ఉంది. క్రూరమైన జంతువుల యొక్క సమూహములతో దుర్గమంగా ఉంది. నీ పాదాలు తామర రేకులను పోలి మృదువుగా ఉన్నాయి. ఇక్కడకు ఎలా వచ్చావు? మహాత్మా, నేను నీకు సేవ చేయగోరుచున్నాను. నీ కులగోత్ర నామాలు వినడానికి నేను అర్హుడనైతే నాకు తెలియజేయండి. నేను ఇక్ష్వాకు వంశంలో జన్మించిన వాడిని, మాంధాత చక్రవర్తి కుమారుడను. నా పేరు ముచుకుందుడు. దేవతల మేలు కొరకు చాలా కాలం మేలుకొని ఉండి నిద్రను పొందాను. ఇంద్రియ వ్యాపారాలైన వినుట, చూచుట మొదలైనవి లేనివాడనై ఉన్నాను. నేను నిద్రిస్తూ ఉండగా ఒక దుష్టుడు వచ్చి గర్వంతో ప్రవర్తించి తన పాపమనడే కార్చి చిచ్చు చేత భస్మమై నశించాడు. అంతటా శ్రీనాథకృతివైన నిన్ను చూసి వీక్షింప అశక్తుడనై దైన్యాన్ని పొందుతూ ఉన్న నన్ను కృపతో చూడు. ముచుకుందుని పలుకులు విన్న హరి మేఘ గంభీరమైన కంఠంతో ఇట్లా అన్నాడు. ఓ రాజేంద్ర, భూరేణువులైనా ఎంచుటకు శక్యమే, కానీ నా గుణములు, జన్మములు, కర్మములు, నామములన్నింటినీ ఎంచడానికి ఎవరూ శక్తులు కారు. ఒకరిని అనడము ఎందుకు, చెప్పడానికి నాకు కూడా శక్యం కాదు. దుష్టులైన అసురులను అందరినీ చంపి భూభారాన్ని తగ్గించమని బ్రహ్మదేవుడు నన్ను ప్రార్థించాడు. అందుకు నేను వసుదేవుని ఇంటిలో వాసుదేవుడనే పేరుతో పుట్టాను. దుష్టుడైన కంసుడనే పేరు కలిగిన కాలనేమి అనే రాక్షసుని చంపి ఇంకా భూమియందు గల దుర్జనులను చంపుతూ వస్తూ ఉన్నాను. ఇప్పుడు నీ చూపుచేత భస్మమైపోయినవాడు కాలయవనుడనే రాక్షసుడు. విను, పూర్వజన్మములయందు నీవు నన్ను సేవించిన కారణంగా నిన్ను అనుగ్రహించడం కొరకు ఇక్కడకు వచ్చాను. నీకు ఇష్టమైన వరాలు ఇస్తాను, అడుగు. నా భక్తులైన వారు మరల శోకాన్ని ఎన్నడూ పొందరు అని ఆ హరి తెలిపాడు. దానితో ముచుకుందుడు అతడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడని గ్రహించి నమస్కరించి, ఇదివరలో గర్గుడు 28వ మహాయుగంలో శ్రీమన్నారాయణుడు కృష్ణుడుగా పుడతాడని చెప్పిన మాట గుర్తుకు తెచ్చుకున్నాడు. తరువాత ముచుకుందుడు శ్రీకృష్ణ స్తోత్రం చేయుట. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.